కార్తీక మహాపురాణంలో 20వ రోజు కథ పురంజయుడు దురాచారుడగుట అనే ఇతిహాసంతో కూడి ఉంది. ఈ కథను జనక మహారాజు కోరికపై వశిష్ఠ మహర్షి, అగస్త్యుడు మధ్య జరిగిన సంభాషణ రూపంలో వివరిస్తారు. కార్తీక మాస గొప్పదనం. అత్రి మహాముని అగస్త్యునికి కార్తీక మాస గొప్పదనని వివరిస్తూ ఇలా అంటాడు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేదు. ఏ మానవుడైనా కార్తీక మాసంలో నదిలో స్నానము చేసినా లేక దీపదానము చేసినా కలిగే ఫలితం అపారము. ఈ మహాత్మ్యాన్ని నిరూపించడానికి అత్రి మహాముని పురంజయుడి కథను చెప్పడం ప్రారంభిస్తాడు. పురంజయుడి కథ. త్రేతాయుగంలో పురంజయుడి అనే సూర్యవంశపు రాజు అయోధ్య రాజధానిగా రాజ్యపాలన చేస్తుండేవాడు. మొదట్లో పురంజయుడు సమస్త శాస్త్రాలు చదివి ధర్మాన్ని అనుసరించి ప్రజలకు ఎటువంటి ఆపదలు రాకుండా న్యాయంగా రాజ్యపాలన చేశాడు. పతనం కొంతకాలం గడిచేసరికి అతనికి అమితమైన ధనాశ, డబ్బుపై అతిగా కోరిక, రాజ్యాధికార గర్వము పెరిగాయి. దీనివల్ల అతను జ్ఞానహీనుడు, తెలివిలేనివాడు, దుష్టబుద్ధిగలవాడు అయ్యాడు. అతనికి దయాదాక్షిణ్యాలు పూర్తిగా నశించాయి. పురంజయుడి దేవతల, బ్రాహ్మణుల మాన్యములను, భూములను, ఆస్తులను బలవంతంగా లాక్కున్నాడు. అతను పరమలోభిగా మారిపోయాడు. దొంగలను చేరదీసి వారిచే దొంగతనాలు, దోపిడీలు చేయించి వారు కొల్లగొట్టిన ధనంలో సగం వాటాను తీసుకునేవాడు. ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురిచేయడం మొదలుపెట్టాడు. పురంజయుడి దౌష్ట్యానికి ప్రతిఫలం. పురంజయుడి ఈ దౌష్ట్యాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త విన్న కాంభోజరాజు ఇతర సైన్యాలను నాయకునిగా చేర్చుకుని భారీ రథ, గజ్జ, తురగబలాలతో అయోధ్య నగరాన్ని ముట్టడించాడు. శత్రు సైన్యం అధిక బలంతో ఉన్నప్పటికీ పురంజయుడు తన గర్వంతో ఏమాత్రం భయపడకుండా వారిని ఎదుర్కొనడానికి యుద్ధ సన్నద్ధుడయ్యాడు. ముగింపు. ఈ విధంగా ధర్మబద్ధంగా పాలించిన రాజు ధనలోభం యధారి గర్వం వలన జ్ఞానాన్ని కోల్పోయి దుర్మార్గుడై చివరికి తన రాజ్యానికే ఆపద తెచ్చుకున్నాడని 20వ రోజు కథ వివరిస్తుంది. కార్తీక మహాపురాణంలో 20వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.